పౌష పుత్రదా ఏకాదశి వ్రత మహిమ. ప్రతి మాసంలో కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, శుక్లపక్షంలో ఒక ఏకాదశి చొప్పున సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తున్నాయి. ప్రధానమైన ఏకాదశులలో ఈ పుత్రదా ఏకాదశి ఒకటి. ఈ పుత్రదా ఏకాదశి అన్నది సంవత్సరంలో రెండుసార్లు వస్తుంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శ్రావణ పుత్రదా ఏకాదశి అని, పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పౌష పుత్రదా ఏకాదశి అని పిలుస్తారు. ఉత్తర భారతదేశ ప్రజలు ప్రధానంగా పౌష పుత్రదా ఏకాదశిని విశేషంగా జరుపుకుంటే, శ్రావణ పుత్రదా ఏకాదశిని దక్షిణ భారతదేశ ప్రజలు విశేషంగా జరుపుకుంటారు. పుత్రద అనగా ఉత్తమమైన పుత్రులను ప్రసాదించేది అని అర్థం. కాబట్టి పుత్ర సంతానం కోరేటువంటి పుణ్య దంపతులు ఈ యొక్క పుత్రదా ఏకాదశిని పాటించడం ద్వారా ఉత్తమ పుత్రుని పొందగలరు. అంతేకాకుండా ఈ ఏకాదశిని పాటించడం ద్వారా తల్లిదండ్రులు వారి సంతానం మధ్య అన్యోన్య సంబంధాలను పెంచుకోగలరు. అదేవిధంగా వంశవృద్ధిని పొందగలరు. ఆధ్యాత్మికంగా సాధన చేయువారు మోక్షాన్ని పొందడానికి అత్యంత సులువైన రోజు ఈ పుత్రద ఏకాదశి రోజు. ఈ పౌష ఏకాదశి రోజు స్వర్గ మార్గానికి అతి చేరువైన రోజు ఈ పౌష పుత్రద ఏకాదశి. ఈ పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే పౌష పుత్రద ఏకాదశి మహిమ గురించి శ్రీకృష్ణ ధర్మరాజు సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడినది. ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ఓ ధర్మనందన, పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పౌష పుత్రద ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి రోజు నియమనిష్టలతో ఆచరించడం ద్వారా సర్వ పాపాలు హరిస్తాయి.
ఈ ఏకాదశి వ్రతపాలన చేయడం ద్వారా జనులు జ్ఞానవంతులై యశస్సును పొందగలరు. ఇట్టి మంగళకరమైన పుత్రదా ఏకాదశి మహిమ గురించి నీకు వివరిస్తాను, సావధానంగా వినమని శ్రీకృష్ణ భగవానుడు ఈ పుత్రదా ఏకాదశి వ్రత మహిమ గురించి ఈ విధంగా వివరిస్తున్నాడు. పూర్వము భద్రావతిపురంలో సుకేతుమానుడనే రాజు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. ఇతని పరిపాలనా కాలంలో ప్రజలు సుఖశాంతులతో జీవిస్తూ ఉండేవారు. ఈ రాజదంపతులకు సకల ఐశ్వర్యములు, జ్ఞానవంతులైన మంత్రులు, సామంతులు, శక్తివంతులైన సైన్యము ఉన్నప్పటికీ రాజు దంపతులకు సంతోషం ఉండేది కాదు. అందుకు కారణం, వివాహం జరిగి కొన్ని సంవత్సరములు అయినప్పటికీ వారికి పుత్ర సంతానం లేదు. దీనితో రాజ్యపాలనలో ఏకాగ్రత చూపలేకపోయేవారు. పుత్ర సంతానం లేకపోవడంతో తమ పూర్వీకులకు పితృతర్పణాలు వదిలేవారు లేరని దుఃఖించేవారు. మిత్రులు, హితులు, అమాత్యులు వారి యొక్క సాంగత్యం వలన అతనికి ఏమాత్రం సంతోషం ఉండేది కాదు. రాజు విచారంతో నిరాశతో మునిగి తనలో తాను ఈ విధంగా భావించేవాడు. విచారంతో నిత్యము ఉండేవాడు. పుత్రరహితమైనటువంటి మానవ జన్మ వ్యర్థమని భావించేవాడు. పుత్ర సంతానము లేనిదే దేవరుణము, పితృరుణము, జీవరుణము తీర్చుకునుట అసాధ్యమని భావించేవాడు. పూర్వజన్మ పుణ్యఫలము, విష్ణుదేవుని యొక్క దయ లేనిదే పుత్రులను, ధనాన్ని, జ్ఞానాన్ని పొందలేమని తెలుసుకున్నాడు. మరి ఏ విధంగా ఆ యొక్క విష్ణు భగవాను యొక్క అనుగ్రహం పొంది తాను పుత్ర సంతానాన్ని పొందగలనో, తాను ఏ విధంగా విష్ణు భగవాను యొక్క అనుగ్రహం పొందాలని ఆలోచిస్తూ ఏం చేస్తే తనకు పుత్ర సంతానం కలుగుతుందని ఆలోచించసాగాడు. ఈ విధంగా ఏ విషయంపై ఏకాగ్రతను ఉంచలేక ఏకాంత ప్రదేశాన్ని వెతుకుతూ మొత్తంగా అరణ్య ప్రాంతానికి వెళ్ళాడు. ఆ అడవిలో ఉన్నటువంటి క్రూర మృగాలు, పశుపక్షాదులను చూసి భయభ్రాంతుడై తాను ఆ యొక్క అడవి ప్రాంతంలో అటు ఇటు తిరగసాగాడు. మధ్యాహ్న సమయం వరకు అడవిలో విహరించడం ద్వారా తాను విశ్రాంతి తీసుకోవడానికై సరి అయిన ప్రదేశాన్ని వెతుకుతూ అడవి గుండా ప్రయాణం చేస్తూ ఉండగా అలసిపోయాడు. మధ్యాహ్న సమయానికి తీవ్ర దప్పికకు గురి అయినాడు. దప్పిక తీర్చుకోవడానికై వెతకసాగాడు అడవి ప్రాంతంలో. అడవి ప్రాంతంలో త్రాగునీటికై వెతుకుతూ తనలో తాను ఈ విధంగా అనుకుంటూ, గతంలో అనేక పూజలు, వ్రతాలు, యజ్ఞాలు చేసి దేవతలను ప్రసన్నం చేసుకున్నప్పటికీ, ప్రజలను తన కన్నబిడ్డల వలె పరిపాలిస్తున్నప్పటికీ, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి వారిని సంతృప్తి పరిచినప్పటికీ తనకు ఇట్టి దుస్థితి కలగడానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగా అకస్మాత్తుగా అతడు కలువలతో నిండిన మానస సరోవరం లాంటి ఒక సరస్సును చూశాడు. ఆ సరస్సునందు హంసలు, చక్రవాకాలు, చకోరాలు విహరిస్తున్నాయి. ఆ సరస్సు సమీపమునందు బ్రాహ్మణోత్తములు వేద మంత్రాలను పఠించడము తాను గమనించాడు. వారిని సమీపించి గుర్రముపై దిగి బ్రాహ్మణోత్తములకు నమస్కరించి వారిని శరణు వేడాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, మీరు చేస్తున్న పుణ్యకార్యమేదో వివరించండి అని అడగగా ఆ బ్రాహ్మణులు, ఓ రాజా, మేము విశ్వపుత్రులము. వసు, సత్య, క్రతు, దక్ష, కాల, కామ, ధృతి, పురూరవ, ముద్రవ మరియు కురు అన్నటువంటి ఈ విశ్వపుత్రులమైన మేము ఈరోజు పుత్రదా ఏకాదశి పర్వదినం కాబట్టి మేము పుణ్య నదీ స్నానం చేయడానికై ఈ సరోవరానికి వచ్చాం. ఈ ప్రత్యేక ఏకాదశిని ప్రతి ఒక్కరూ తప్పక ఆచరించాలని, ముఖ్యముగా పుత్ర సంతానం కోరే దంపతులు తప్పక ఆచరించడం ద్వారా పుణ్యాత్ముడైన పుత్రుని పొందగలరని రాజుకు చెప్పగా, ఆ రాజు వారి యొక్క సలహా మేరకు పవిత్ర స్నానమాచరించి ఆ ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో పాటించాడు. అటు తరువాత తన రాజ్యమునకి ప్రవేశించి ద్వాదశి రోజున బ్రాహ్మణులకు, పేదలకు అన్నదానము, గోదానము, భూదానాలు చేసి వ్రతాన్ని విరమించాడు.
ఈ విధంగా ఈ పుత్రదా ఏకాదశి వ్రత మహిమ వలన కొద్ది రోజులకే రాజు దంపతులు ఉత్తమ పుత్ర సంతానాన్ని పొందారు. ఇదే రోజున వశిష్ఠముని అతని భార్య అయినటువంటి అరుంధతి ఈ పుత్రదా వ్రతాన్ని నియమానుసారం ఆచరించి పుత్ర సంతానాన్ని పొందారు. అటు తరువాత ప్రజలు వారిని అనుసరిస్తూ ఈ పుత్రదా ఏకాదశి వ్రతాన్ని పాటించడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. కాబట్టి ఓ ధర్మనందన, పుత్రులు కోరినటువంటి వారును అదేవిధంగా సకల ఐశ్వర్యములను, ఇహపర సౌఖ్యాలను, మోక్షాన్ని పొందగోరే వారందరూ ఈ పుత్రదా ఏకాదశి వ్రతాన్ని నియమానుసారం పాటించాలని, పాటించి ఆ విష్ణు భగవాను యొక్క కృపకు పాత్రులు కావాలని ఈ పుత్రదా ఏకాదశి రోజు మిగతా ఏకాదశి వ్రత నియమాలనే పాటించాలి. జై సద్గురు.